అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో ఉమ్మడి విశాఖ జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ గా అనకాపల్లి మండలం బావులవాడకు చెందిన కోటిని బాలాజీని నియమించింది. ఈ సందర్భంగా ఈరోజు అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో బాలాజీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ప్రమాణ స్వీకారానికి వచ్చిన వక్తలు మాట్లాడుతూ యువకుడు ఉత్సాహవంతుడైన కోటిని బాలాజీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఆశీస్సులు ఉన్నాయని, పార్టీ కోసం పనిచేసిన వారికి తెలుగుదేశం పార్టీ తగిన ప్రాధాన్యత ఇస్తుందని, కోటి బాలాజీ ఇప్పటికే టీడీపీ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా, భీమిలి సమన్వయకర్తగా, ఎన్నికల పరిశీలకుడిగా అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించారని, ముఖ్యంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పనిచేసిన వారిలో కోటిని బాలాజీ ఒకరని, అటువంటి యువ కార్యకర్తకు ముఖ్యమంత్రి చంద్రబాబు తగిన ప్రాధాన్యతనిస్తూ డీసీఎంఎస్ చైర్మన్ గా నియమించడం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని పదవులు కోరిన బాలాజీ వరించాలని కొనియాడారు. మొదటిగా కోటిని బాలాజీ తన అభిమానులు, టీడీపీ కార్యకర్తలతో బౌలువాడ నుండి బైక్ ర్యాలీగా అనకాపల్లి చేరుకుని నెహ్రూ చౌక్ జంక్షన్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుండి మరలా ర్యాలీగా పెంటకోట కన్వెన్షన్ హాల్ కి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత, ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణమూర్తి, పంచకర్ల రమేష్, సుందరపు విజయ్ కుమార్, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పేరున పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాక్సిమం ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ వల్ల, ఎన్డీఏ కూటమి వల్ల సభ్య ఈ రోజు పదవులు పొందిన వాళ్ళే. ఈ రోజు మీ అందరికీ తెలియజెప్పాలి, ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వానికి రాక ముందు కూడా ఎన్డీఏ కూటమిలో ఒక విధానం ఏర్పాటు చేసుకున్నాం. అది ఎలాంటి విధానము అంటే, అది కేవలం మన తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిపి ఎన్డీఏ కూటమి కింద నిర్ధారించుకున్న తర్వాత కంపల్సరీగా నలభై శాతం మంది యువకులకి ఈసారి అవకాశం.
అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు నారా లోకేష్ గారు పెట్టిన ప్రతిపాదనకి ఎన్డీఏ కూటమి సభ్యులుగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనందరికీ కూడా నలభై శాతం డెఫినెట్ గా యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నారు. ఆ యువతకి ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో దగ్గర దగ్గర ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు మంది మనం గెలిస్తే అందులో డెబ్బై మంది పైగా తొలిసారి ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఒక్కసారి మ్యాక్సిమం ఎంతమందికి ఫస్ట్ టైం అవకాశాలు ఇచ్చారో మనందరం చూసుకోవాలి. ఆశ్చర్యం చేస్తారు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడయ్యాడు. టీఎన్ఎస్ఎఫ్ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడు పంతొమ్మిది సంవత్సరాల వయసులో అయ్యాడు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒకసారి నేను స్టేట్ కమిటీ లిస్ట్ అంతా చూశాను. ఇరవై ఆరు సంవత్సరాలు ఉంది. ఎవరు ఇరవై ఆరు సంవత్సరాలు రౌండ్ అప్ చేశారు. తీరా చూస్తే anakapalli నియోజకవర్గం కుర్రోడు. తర్వాత చూస్తే తర్వాత లోకేష్ గారు, మేము తర్వాత మా మేము పెద్దలందరూ కూడా కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు అతి చిన్న వయస్కుడికి రాష్ట్ర కమిటీలో ప్లేస్ సంపాదించుకున్నాడంటే మొట్టమొదటి వ్యక్తి కోటిని బాలాజీ. ఎందుకంటే అదే పదవి సంపాదించుకోవాలంటే నిజంగా అనకూడదు కానీ అంటే కొన్ని తలరాతలు బట్టి ఉంటాయి, కొన్ని కష్టపడే తీరులు బట్టి ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ చాలా మంది మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి తర్వాత రాష్ట్ర స్థాయికి వెళ్ళే పరిస్థితిలో కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసులో రాష్ట్ర కమిటీలో చోటు సంపాదించడం అనేది చిన్న విషయం కాదు. అంటే నేను ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే కష్టపడ్డ వాళ్ళకి వయసుతో నిమిత్తం లేకుండా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు ఇస్తారు అని చెప్పడానికి ఈ రోజు ఒక నిదర్శనంగా బాలాజీని చూసుకోవచ్చు. డిసిఎంఎస్ మేమందరం కూడా ఏడిపించేవాళ్ళే, బోర్డు వయసు ఉంది కదా నీకెందుకురా కంగారు పడతావు అని అడిగితే, అక్క ముప్పై వచ్చాయి అక్క, ముప్పై వచ్చాయని పదవి గురించి కాదు ముందు పెళ్లి గురించి ఆలోచించు అన్నాను నేనైతే. అంటే ముందు పదవి ఇవ్వండి అక్క, ఆటోమేటిక్గా పెళ్లి అదే జరిగింది అన్నాడు. నేను అందరి ముందు ఇప్పుడు అందరికైనా చిన్నదాన్నైనా నేనే అప్పీల్ పెట్టాలి, ఎందుకంటే ఆడపడుచును కాబట్టి నాకు ఆ హక్కు ఉంది కాబట్టి. ఒరే పదవి వచ్చేసింది పెళ్లి చేసుకో ఉంటాం. ఈరోజు మనకందరికీ కూడా మంచి సుదినం. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ సంవత్సర కాలంలో ఈ రోజు మనకు అధికారం వచ్చింది, అధికారంలో మనం సంవత్సరం పూర్తి చేసుకున్నాం. చెప్పినవి చెప్పనివి చాలా మట్టుకు మనం ఈ రోజు చేసుకోగలిగాం. కానీ ఈ రోజు వైఎస్ఆర్సీపీ గవర్ ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ఏదో రకంగా మన మీద బురద చల్లాలి అని చెప్పి, శాంతి భద్రతకి విఘాతం కలిగించాలి అని చెప్పి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి వాళ్ళు శాంతి భద్రత విఘాతం కలిగించే పరిస్థితి వస్తుంది. మీరందరూ చూశారు, అమ్మఒడి తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి అమ్మఒడికి ఒకరికి డబ్బులు వేస్తే ఈరోజు తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి కూడా నారా లోకేష్ గారు వేస్తే ఆ రెండు వేల డబ్బులు లోకేష్ బాబు గారు జేబులోకి వెళ్ళి అని మాట్లాడిన వ్యక్తులకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చి నిరూపించండి అంటే ఒకరు నిరూపించలేకపోయాడు. ఇలాంటివి చాలా ఉంటాయి, మనందరం కూడా చెప్పుకోవాలి. ఒకటే కోరుకుంటున్నా, ఇలా ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ సుమారుగా ఓ పది పదిహేను సంవత్సరాల పాటు మనం ఉండాలంటే మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఈ రోజు ఒక మంచి మంచి మనిషికి ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు కోటి బాలాజీకి ఇచ్చిన ఈ పదవిని బాధ్యతగా తీసుకొని పార్టీ ప్రతిష్టకి, అదేవిధంగా రైతుల ఉన్నతికి కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
వేదిక పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మాటలు రావడం యాక్చువల్ చెప్పాలంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఇక్కడ వేదిక ఉన్న పెద్దలందరూ కూడా నన్ను నా వెన్నంటే ఉండి ఎప్పుడు కూడా నన్ను ప్రోత్సహిస్తూ ఒక కుటుంబ సభ్యులాగా, ఒక సొంత తమ్ములాగా చూసుకున్న ఇన్ఛార్జీలకి, ఎమ్మెల్యేలకి, అలానే ఎంపీ గారికి, అలానే మంత్రి గారికి నా పాదాభివందనం తెలియజేసుకున్నా. చాలా తప్పకుండా మీ అందరి సలహాలు సూచనల మేరకు డిసిఎంఎస్ ని ఆంధ్రప్రదేశ్ వైజాగ్ డిసిఎంఎస్ ని ఆంధ్రప్రదేశ్ అనేది బెస్ట్ డిసిఎంఎస్ గా తీర్చిదిద్దడానికి నా సాయశక్తిగా కృషి చేస్తానని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ అన్యథా భావించదండి. నా కోసం విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలకు, అలానే జనసేన నాయకులకు, జన సైనికులకు, అలానే బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలకు, అలానే ముఖ్యంగా మా ఆడపడుచులకు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. నా మీద ఎంత ప్రేమ చూపిస్తారని నేను కల్లా కూడా ఊహించలేదు. నేను కూడా ఎప్పుడు కూడా రాజకీయాల కోసం ఎప్పుడు అనుకోలేదు. అసలు అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చా నేను. విద్యార్థి దశలోనే విద్యార్థి నాయకుడిగా, టిఎన్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా, చిన్న వయసులోనే రాష్ట్రంలోనే రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే భీమిలి నియోజక పరిశీలకగా, అనేక నియోజక పరిశీలకగా, మళ్ళీ చిన్న వయసులోనే డిసిఎంఎస్ చైర్మన్ గా అవకాశం కల్పించిన నారా లోకేష్ అని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలానే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలానే చంద్రబాబు నాయుడు కూడా ఎల్లప్పుడూ కూడా నాపై ఉన్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా సాయశక్తులా పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నా కోసం ప్రత్యేకంగా నాకు తెలియకుండా చాలా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నా మిత్ర బృందాలందరూ కూడా ప్రత్యేకంగా తెలుసుకుంటూ సమయం ఇప్పటికే తక్కువ కావున నన్ను అన్యథా భావించకుండా అందరూ కూడా ఫోన్ చేసి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please subscribe our channel A P Power News.